Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, మరి పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాం వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు శక్తిగల నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి గడిచిన వారంలో ఆత్మవరాలు అంటే ఏంటి, ఆత్మవరాలు ఎన్ని రకాలుగా ఉంటున్నాయి, ఆత్మవరాలు అవి ఎందుకు ఇవ్వబడుతున్నాయి, ఆత్మవరాలు ఎవరికి అవి సొంతమవుతాయి, మరి అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మవరాలకి ఎవరెవరికి ఇస్తాడు, ఎలాంటి పరిస్థితుల్లో ఇస్తాడో తెలుసుకున్నాం. అలాగే ఈ ఆత్మవరం గురించిన అంటే ప్రజెంట్ సినారియో, మరి సొసైటీలో మరి ఆత్మవరం గురించిన అపోహలు కావచ్చు, సమస్యలు కావచ్చు, మరి రకరకాలైన ఆత్మవరముల గురించిన విషయాలు మనం గడిచిన వారంలో తెలుసుకున్నాం. ఇంకా ఆత్మవరాలు దాదాపుగా కొందరు 9 అంటున్నారు, ఉన్నాయి, 18 అంటున్నారు, ఉన్నాయి, 36 అంటున్నారు, ఉన్నాయి, అంతకంటే కూడా ఎక్కువ ఉన్నాయి, 72 ఉన్నాయంటే ఉన్నాయి. హల్లెలూయా. మనం నిదానంగా వెతికి పట్టుకుంటే 72 వరాలు కూడా ఉన్నాయి. హల్లెలూయా. అంతకంటే కూడా ఎక్కువ ఉన్నాయి. హల్లెలూయా. అయితే ఈ దినం కొన్ని వరాలను మరి క్లుప్తంగా మీకు పరిచయం చేసి కొన్ని వారాల గురించి ఓరల్గా చెప్పి తర్వాత ఈ వారము ఈ దినం 2 వరముల గురించి మీకు పరిచయం చేయబోతున్నా. అవి ఏంటి, వాటి అర్థం మీకు తెలియజేయబోతున్నా. దయచేసి మొదట తల వంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్య భాగాన్ని లోతుగా ధ్యానించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, వాక్యాన్ని బోధిస్తుండగా నాయన ఎక్కడ నా జ్ఞానాతిశయం కనబడకూడదు ప్రభువా, వాక్చాతుర్యము ప్రభువా కనబడకుండా ప్రభువా, కేవలం దీనుడుగా నాయన అయ్యా ఎన్నికలేని వాడిగా నాయన స్తోత్రం తండ్రి నేను నిలబడాలి ప్రభువా. కేవలం మీరు బోరగా నన్ను వాడుకోని వేడుకుంటూ, కేవలం నాయన మీరే వాడుకోని వేడుకుంటూ తండ్రి, వాక్యం వినుచున్న వారిలో అయ్యా ఇదిగో ప్రభా వారు అనేక విషయాలు నేర్చుకునిలాగున, తెలుసుకొనిలాగున, గ్రహించులాగున అయ్యా తెలుసుకొని వాటిని ప్రభా మీ దగ్గర అడిగి గోజాడి నాయన అయ్యా పొందుకునే విధానంలాగా అయ్యా వినేవారిని ఆశీర్వదించండి తండ్రి. అయ్యా స్తోత్రం ప్రభా, అయ్యా వాక్యానుసారంగా విని నడుచుకొని కృప వారికి నాకును మా అందరికీ దయచేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, హల్లెలూయా. దయచేసి మరి వాక్య భాగం చదువుకుందాం. 1 కొరింథీ 12వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీ 12వ అధ్యాయం 8వ వచనంలో ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును దేవుడు అనుగ్రహిస్తాడని ఇక్కడ ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అపొస్తలుడైన పౌలు మరి ఈ కొరింథు సంఘాల్లో వెళ్ళి ఈ కొరింథు సంఘములో ఇక్కడ ఈ సంఘస్థులకి ఈ ఆత్మవరాల గురించి పరిచయం చేస్తున్నట్టుగా మనం చూడగలం. చూడండి, ఈ కొరింథు సంఘంలో వాళ్ళకి ఏంటంటే ఆత్మీయ స్పిరిచువల్ ఉత్సాహం, స్పిరిచువల్ జీల్ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కానీ స్పిరిచువల్ ఆర్డర్ లేనట్టుగా, వారికి ఆత్మీయమైన క్రమశిక్షణ లేనట్టుగా మరి అపొస్తలుడైన పౌలు గమనించి వారికి ఏంటంటే ఈ ఆత్మవరాల గురించి తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, 8వ వచనంలో ఆత్మను అనుసరించి ఒకనికి బుద్ధివాక్యమును మరి ఒకనికి జ్ఞానవాక్యమును, ఇలాగా ఆత్మవరాల గురించి దాదాపుగా పరిచయం చేసుకుంటాడు. 9 వరాలు చెప్పాడు. అలాగే 12వ అధ్యాయం 6 12 8 18వ వచనం నుంచి మనం చూచినట్లయితే అక్కడ 28వ వచనం నుంచి 30 వచనం వరకు చూస్తే మరికొన్ని వరాల గురించి పరిచయం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, మొట్టమొదటిగా ఒకసారి బ్రీఫ్గా 36 వరాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. 36 వరాల ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా 1 కొరింథీ 12వ అధ్యాయం 8 నుంచి 10వ వచనం వరకు చూస్తే అక్కడ బుద్ధివాక్యము, మరి జ్ఞానవాక్యము, అలాగే విశ్వాసము, స్వస్థత వరము, అద్భుతాలు చేసే వరము, అలాగే ఆత్మల వివేచన వరము, మరియు అన్య భాషల వరము, అన్య భాషలకి అర్థం చెప్పే వరము, ఇంకా ప్రాముఖ్యంగా ప్రవచన వరం, ఇలాగ 9 వరాల గురించి అక్కడ అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి పరిచయం చేస్తున్నట్టుగా చూస్తున్నాం. అలాగే ఇంకా మనం చూస్తున్నట్లయితే రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం నుంచి 8వ వచనం వరకు చూస్తే అక్కడ కొన్ని రకాల ఆత్మవరాలు, అంటే ఇప్పుడు పరిచర్య చేస్తే పరిచర్య ధర్మం అంటే ఆ పరిచర్య చేయడానికి దేవుడు వాళ్ళకి వరం ఇస్తేనే ఆ పరిచర్య చేస్తారు. అలా పరిచర్య చేయడానికి ఆ దేవుడిచ్చే ఒక వరం, పరిచర్య అనేది ఒక వరం లాంటిది. హల్లెలూయా. అలాగే బోధించే వరం, అలాగే హెచ్చరించే వరం, మరి 13వదిగా చూస్తే పంచిపెట్టే వరం, 14వదిగా పై విచారణ చేసే వరంగా, అలాగే 15వదిగా చూస్తే కనికరించే వరంగా మనం చూస్తున్నాం. మళ్ళీ 1 కొరింథీ 12వ అధ్యాయము 28వ వచనం నుంచి 30 వచనం చూస్తే మళ్ళీ ఇంకొన్ని వరాల లిస్టు మనం చూడగలం. 16వదిగా అపోస్తులత్వము. చూడండి, దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే వరము అపోస్తులత్వం. దేవుడు ఆ వరం ఇస్తే అతడు అపోస్తులుగా మారిపోతాడు. హల్లెలూయా. అంతేగాని ఆ వరం లేకుండా అనేకులు నేను అపోస్తులుడని అపోస్తులని చెప్పుకుంటున్నారు. హల్లెలూయా. రాబోయే రోజుల్లో అపోస్తలుత్వం అంటే ఏంటి, దాని గురించి మనం లోతుగా ఒక్కొక్క వరం గురించి, ప్రతి వరం ఏ వరం విడిచిపెట్టకుండా ప్రాముఖ్యంగా అన్ని వరాల గురించి బైబిల్లోంచి తెలుసుకుందాం. తెలుసుకుని వాటిని గురించి మనము ప్రభువా మాకు ఆ వరము ఇవ్వమని మనం అడుగుదాం. హల్లెలూయా. అడిగి పొందుకుందాం, తప్పేం లేదు. హల్లెలూయా. చూడండి, అలాగే సువార్తను చెప్తుంటారు బయట, సువార్థికులు అంటారు. హల్లెలూయా. అది సువార్త చెప్పే ఆ వరం దేవుడిచ్చే వరం అది. అలాగే 18వదిగా మనం చూస్తే కాపరితత్వం. మరి పాస్టర్లుగా ఉంటారు కదండి, అది ఒక వరమే. హల్లెలూయా. కాపరితత్వం ఒక వరం. హల్లెలూయా. అలాగే 19వదిగా చూస్తే సహాయం చేసే వరం, అలాగే పరిచర్య అంటే ఆతిథ్యం ఇచ్చే వరంగా మనం చూస్తున్నాం. అలాగే ఇంటర్సెషన్ అంటే మధ్యవర్తిత్వం. ఈ ఇంటర్సెషన్ అనేది ఒక ప్రత్యేకమైన పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే వరంగా చూస్తున్నాం. మరి ప్రాముఖ్యంగా 22వ వరాన్ని మీకు పరిచయం చేస్తున్నా. హల్లెలూయా. చూడండి, గడిచిన వారంలో చెప్పి ఉన్నాం, బ్రహ్మచర్యం అంటారు. అంటే వాళ్ళు తమను తాము నపుంసకులుగా చేసుకుంటారు అన్నమాట. అంటే పెళ్ళి అంటే స్త్రీ సాంగత్యం లేకుండా జీవిస్తూ ఉంటారు. దేవుని పరిచర్య చేయడానికి తమ జీవితాన్ని ఏంటంటే నపుంసకులాగా చేసుకుని బ్రహ్మచర్యం వారు పాటిస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకమైన వరం. ఈ వరం లేకుండా ఎవరు మరి ఈ పరిచర్య చేయలేరు. హల్లెలూయా. అలాగే చూడండి, ఇంకా ప్రాముఖ్యమైన 23వ వరం ఏంటంటే బలిదానం.
హల్లెలూయా. తెలుగులో అలా ఉంటుందండి. మీకు తెలిసిందే, బలిదానం అంటే హతసాక్షులు అవ్వడం, దేవుని కొరకు హతసాక్షులు అవ్వడం. ఇది చాలా పెక్యులర్ అన్నమాట. మీరు రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. దేవుని కొరకు హతసాక్షులు అవ్వడం అనేది ఆ దేవుడు వారికి ఇచ్చే వరం. అది వాళ్ళు బలిదానంగా మారిపోతారు, హతసాక్షులుగా మారిపోతారు. ప్రత్యేకమైన వరం, ఉన్నతమైన వరం. హల్లెలూయా. చాలా గొప్ప వరం అండి ఇది. హల్లెలూయా. అలాగే దీని తర్వాత కూడా చూస్తే మిషనరీలు అని మనం వింటూ ఉంటాం. మిషనరీలు అనేది కూడా నథింగ్ బట్ ఇది ఒక వరంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే 25వదిగా మనం చూస్తే చూడండి, పాత నిబంధనలో దేవుడు బెసలేను పిలిచి నిర్గమకాండం 31 అధ్యాయం 1వ వచనం 5వ వచనం చూస్తే దేవుడు బెసలేను పిలిచి అతనికి మల్టిపుల్ ఏంటంటే multi dimensional hand craft expertise ఇస్తున్నట్టుగా చేతి వృత్తులు రకరకాల వెండి, బంగారు, వజ్రాలు, చెక్క ఇలాగా వాటిని తయారు చేసే ఒక ఎక్స్పర్ట్నెస్, ఒక చేతి వృత్తి పనులు దేవుడు ఇస్తున్నట్టుగా ఇది కూడా ఒక వరం. హల్లెలూయా. అలాగే 26వదిగా చూస్తే మీ అందరికీ తెలిసిందే, పాటలు పాడే వరం. హల్లెలూయా. అలాగే సంగీత ఇన్స్ట్రుమెంట్ను వాయించే వరం, అలాగే ఆరాధన చేసే వరం. చాలామంది ఇతను గొప్ప ఆరాధికుడు ఆరాధికుడు అంటుంటారు కదా, ఇది కూడా ఇలాగా ఈ మూడు కలిపి ఒకటే, పాటలు, సంగీతం, ఆరాధన, ఇది కూడా ఒక వరం లాంటిదే. 27వదిగా చూస్తే ఇంకా లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 4 వరకు మనం చదివితే అక్కడ ఏం తెలుస్తుందంటే వాళ్ళు రచనలు రాస్తున్నారు. They are writing some scripts. అలాగే they are communicating one to another. అక్కడ ఒక కమ్యూనికేషను, ఒక ర్యాపోర్టు, స్క్రిప్ట్ను చూడగలం. ఇది రచన శైలి, ఇది ఒక పరిశుద్ధాత్మ దేవుడిచ్చే వరం లాంటిది. హల్లెలూయా. అలాగే ఇంకా మీ అందరికీ తెలుసు 150 కీర్తనలు ఉన్నాయి, ఎంతోమంది రాశారు. ఆసాపు, మోషే, తర్వాత దావీదు, ఇంకా చాలామంది రాశారు. ఇది కూడా కీర్తనలు రాసే వరం. హల్లెలూయా. ఇంకా ఏంటంటే పాట కీర్తనలు అంటే ఇలా బైబిల్ కీర్తన రాయొచ్చు, పాటలు రాసే వరం. హల్లెలూయా. ఇంకా అలాగే 29గా చూస్తే కలలు కనే వరం. కలలు కనేదానికంటే కూడా అది పక్కన పెడదాం, కలలకు వివరణ, కలలకు అర్థం చెప్పే వరం. అలాగే 30 వచనం చూస్తే దర్శనాలకి అర్థం చెప్పే వరం. దర్శన వరం ఉంది, దర్శనాలకి అర్థం చెప్పే వరం. హల్లెలూయా. అలాగే 31 చూస్తే చూడండి, మొదటి రాజులు 33వ అధ్యాయం 11వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూసినట్లయితే మరి దేవుడైన యెహోవా దగ్గర మరి సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఇదిగో నీ ప్రజలకి నేను న్యాయం తీర్చాలనుకుంటున్నా అని అడుగుతున్నప్పుడు దేవుడు ఆ వరం ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు అతను చూచి అతను ఏంటంటే ఒక న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన తీర్పు తీర్చే వరం ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇది కూడా ఒక వరం. ఇంకా మీ అందరికీ తెలిసిందే దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం. హల్లెలూయా. 34వది ఏంటంటే స్పిరిచువల్ ఫాదర్షిప్, లేదంటే స్పిరిచువల్ గైడెన్షిప్. మరి 2 తిమోతి 2వ అధ్యాయం 2వ వచనంలో అపొస్తలుడైన పౌలు తిమోతితో అంటాడు, ఇతరులకు నువ్వు మార్గదర్శిగా ఉండాలా అని చెప్తుంటే మనం చూస్తున్నాం. దాని గురించి రాబోయే రోజుల్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క వారం గురించి తెలుసుకుందాం. హల్లెలూయా. ఇంకా ప్రాముఖ్యంగా దేవుడు కొందరిని బాధ పెడతాడు, శ్రమ పెడతాడు. ఆ బాధల్లో కూడా వారికి ప్రోత్సాహం కలుగజేస్తాడు. అంతే మాత్రమే కాదు, వీళ్ళు ఈ వరం ఉన్న వాళ్ళు ఇతరులు బాధల్లో ఉండేటప్పుడు వారిని ప్రోత్సాహపరుస్తారు. హల్లెలూయా. రెండు ఒకటే, వీళ్ళకు బాధ వచ్చినా ప్రోత్సాహం కలుగుతుంది. అలాగే ఇతరులు బాధలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు కూడా ప్రోత్సాహం పరుస్తారు. ఉదాహరణకి ఇది అర్థం కాలేదు కదండి, ఇది మీకు చెప్తే అర్థమవుతుంది. పౌలు శీలలను ఏంటంటే బెత్తములతో కొట్టి, వీపు విమానమూత కొట్టి మరి జైల్లో వేసినప్పుడు వీరు బాధపడుతూ ప్రోత్సాహం పొందుతున్నారు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, అక్కడ శిక్షల మరి జైల్లో ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా బాధల్లో ఉంటుండగా వారు కూడా వీరిని బట్టి ప్రోత్సాహం పొందుతున్నారు. ఇది పెక్యులర్ ఒక వరం. అలాగే చూస్తే ఆ మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో ఇక్కడ ప్రాముఖ్యంగా 35వ వచనంలో శాంతిని నెలకొల్పడం, శాంతిని అనుగ్రహించే ఈ వరంగా మనం చూస్తున్నాం. అలాగే 36వదిగా చూస్తే ఆదికాండం 41 అధ్యాయం 39 నుంచి 40 వచనం వరకు చూస్తే మరి ఫరో రాజు మరి యోసేపును పిలిచి, ఇదిగో నా రాజ్యం అంతటిలో నువ్వు పై అధికారిగా ఉండి అన్నిటినీ కూడా నువ్వు you are taking this stewardship, ఈ మేనేజ్మెంట్ తీసుకొని చెప్తున్నాడు. దానికంటే ముందుగా ఈ వరం ఉన్న యోసేపు పోతీఫరు ఇంట్లో కూడా అలాంటి స్టెవర్డ్షిప్ చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇది కూడా ఒక ప్రత్యేకమైన వరంగా చూస్తున్నాం. ఇంకా ప్రాముఖ్యంగా చూడండి, ఇప్పటి వరకు 36 తెలుసుకున్నాం, 72 ఉన్నాయన్న కదా. ఇప్పుడు ఇంకా కొన్ని ప్రత్యేకమైన ఇవన్నీ స్క్రిప్ట్గా ఉంటున్నాయి, స్క్రిప్ట్ లేనేటివి చూద్దాం. హల్లెలూయా. చూడండి, ఇంకా ఇంకొక వరం తెలుస్తాం. మీ అందరికీ తెలిసింది అన్న ఈ వరాలా అంటే, అవును నిజంగా వరాలే, వరాలు కాకపోతే ఏంటి? హల్లెలూయా. చూడండి, నీటి పైన నడిచే వరం. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు నడిచారు కదా అన్న, నేను ఒప్పుకోను అంటే మరి సరే ప్రభువైన యేసుక్రీస్తు వారిని పక్కన పెడితే మరి పేతురుకు వచ్చింది కదా వరం, పేతురు కూడా ఆపరేట్ అయింది కదా. హల్లెలూయా. అలాగే ఇంకొక ప్రాముఖ్యం ఏంటంటే చనిపోయిన వారిని బ్రతికించే వరం. అపోస్తలుడైన పౌలు కా వరం ఉంది, పేతురు కా వరం ఉంది. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ముగ్గురిని బ్రతికించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మనం చూసినట్లయితే ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు వారికి వరం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఒక చోట ఉండి మరొక చోట్ల ఇక్కడ డిసప్పేర్ అయిపోయి ఇంకో చోట ప్రత్యేక చోట్ల కనబడడం. శిష్యులతో మీరు వెళ్ళండి, అద్దరికి వెళ్ళండి, నేను వస్తాను చెప్పారు. వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర ఉన్న స్థలం నుంచి వాళ్ళు వెళ్ళిపోయి ఆ సముద్రం గుండా పడవలో ముందుకు వెళ్తూ ఉన్నారు. మార్గ మధ్యంలో వారికి సమస్య వచ్చింది. వారి సమస్యను చూచి ఆయన వెంటనే వారి వెనక రావాలి కదండి, వారికంటే ముందు నుంచి వస్తున్నాడు. ఎలాగ అక్కడికి వెళ్ళాడు, ఎలాగ అలా నీటిగా మీటిగా నడుచుకుంటూ వస్తున్నారు. హల్లెలూయా. ఇది ఒక ప్రత్యేకమైన వరంగా మనం చూడగలం. అలాగే మీకు తెలిసింది, సంసోనుకు శారీరక బలం సాధారణంగా ఏ మనుషుడికి లేనటువంటి మరి శక్తివంతమైన బలాన్ని, శారీరక సౌష్ఠవాన్ని దేవుడు అతనికి వరంగా ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా ప్రాముఖ్యంగా ఏంటంటే అభిషేకించే వరం. అంటే వీళ్ళు తల మీద చేపెట్టి ప్రార్థిస్తే వారికి ఆత్మ వచ్చేస్తుంది. హల్లెలూయా. ఇంకా చూడండి, చివరిగా 42వగా ఏంటంటే ఆశీర్వదిస్తే ఆశీర్వాదం వస్తుంది, శపిస్తే శాపం వస్తుంది. బిలాంకుంది కదా వరం అండి. హల్లెలూయా. ఈ విధంగా 42 వరాలు చెప్పారు. రాబోయే రోజుల్లో ఇంకో కొన్ని వరాలు మీకు తెలియజేస్తా. అయితే ఇక్కడ చూడండి, ఆత్మవరాలు ఇలాగ చాలా ఉన్నాయి. 9 కాదు, 18 కాదు, 36 కాదు, 72, అంతకంటే కూడా ఎక్కువే ఉన్నాయి. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, ఈ ఆత్మవరాలు అనేటి దేవుడు చాలామంది ఏమంటారంటే ఆత్మవరాలు కేవలం సేవకులకే, పాస్టర్లకే, అపోస్తులకే, బోధకులకే, సువార్థికులకే అని అంటూ ఉంటారు. హల్లెలూయా. అయితే నేను కాదనను కానీ వారితో ఏకీభవించను. ఆత్మవరాలు అనేటి కేవలం ఆ పాస్టర్లకు కాదండి. ఆత్మవరాలు పాస్టర్ల కోసం రాయబడలేదు, బోధకుల కోసం కాదు, అపోస్తులకు కాదు. హల్లెలూయా. చూడండి, వరాలు పొందిన తర్వాత వాళ్ళు ఆ అవతారం ఎత్తారు, పాస్టర్లుగా, అపోస్తులుగా ఎన్ని. కానీ అవన్నీ ఏమి లేకమన్నప్పుడే ఈ వరాలు పొందుకున్నారు. హల్లెలూయా. అంటే ఒక సాధారణమైన వ్యక్తికి వరాలు వస్తాయి, అంతేగాని మా ఫలాని గ్రూప్కే ఫలాని కమ్యూనిటీకే వస్తాయి అనడానికి వీల్లేదు. కానీ ఒక విషయంలో ఒప్పుకుంటా, ఏంటంటే ఒక వ్యక్తి దేవుని పరిచయం, పాస్టర్గా పరిచయం చేసేటప్పుడు అతనికి పరిచర్యలు అవసరమైనప్పుడు దర్శనం అంటే ప్రవచనం కూడా ఇస్తాడు, స్వస్థపరిచే వరం ఇస్తాడు, దయ్యాలు వెలగొట్టే వరం ఇస్తాడు. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఆపరేటర్ అంటే ఒప్పుకుంటా, అంతేగాని వరాలు వాళ్ళకే ఆ ప్రత్యేకమైన ఆ కమ్యూనిటీ కంటే మాత్రం I never accept it. హల్లెలూయా. నేను ఏకీభవించిన ఒప్పుకోను కూడా. వరాలు అనేటిది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి ఏ వరం ఇస్తాడో we can't imagine, we can't expect, మనం చెప్పలేము. హల్లెలూయా. అయితే చూడండి, ఆత్మవరాలు అనేటి ప్రతి ఒక్కరికి వర్తిస్తాయన్నమాట. హల్లెలూయా. చూడండి, బైబిల్లో మనం చూసినట్లయితే దావీదుకు ఎన్నో వరాలు ఉన్నట్టుగా చూస్తా ఉన్నాం. అలాగే సొలొమోనుకు ఎన్నో వరాలు ఉన్నట్టు, అలాగే యోసేపుకి ఎన్నో వరాలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు ప్రతి వారికి ఏదో ఒక వరం ఇస్తారు. హల్లెలూయా. ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక వరం ఇస్తారు. అయితే మీలో కొందరు అంటున్నారు, నాతో కూడా చాలామంది ఉన్నారు, అన్నా నాకు ఏ వరం లేదే, నేను ఏ వరం లేకుండా ఉంటున్నానే, మరి దేవుడు నాకు వరం ఇస్తాడా అంటే, దేవుడు చూడండి, వరాలు అనేటి ఒక విషయం తెలుసుకుందాం. అసలు ఆత్మవరాలు అంటే ఏంటి? ఆత్మవరం అంటే దేవుడిచ్చే ఒక శక్తిగా మనం చూడగలం. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఒక తన మహిమను అందాం. అంటే పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఒక అధికారాన్ని, ఒక ఆత్మ సంబంధమైన బహుమానం, ఆత్మ సంబంధమైన ఈవే అనుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఒక శక్తి, ఉన్నతమైన సూపర్ న్యాచురల్ శక్తి అనుకుందాం. హల్లెలూయా. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ఒక వ్యక్తికి తన శక్తికి మించే ఇచ్చే శక్తినే ఆత్మవరం అంటాం. హల్లెలూయా. అయితే ఈ ఆత్మవరాలు అనేటి చాలామంది అంటారు, నాకు ఒకటి లేవు, ఒకటి కూడా లేవంటే, అవి ఒకటి కాదు, దేవుడు నీకు ఎన్నో వరాలు ఇస్తాడు. హల్లెలూయా. ఒక్కటి దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక్క వరం అన్నదానికంటే ప్రతి వ్యక్తికి మల్టిపుల్ బ్లెస్సింగ్ ఇస్తాడంటే చాలా అందంగా ఉంటుంది అంటది నేను అనుకుంటున్నా. హల్లెలూయా. ప్రతి వ్యక్తికి దేవుడు మల్టిపుల్ బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అదేంటన్నా ఒక్క వరమే రావడం లేదు, మరి నాకు మల్టిపుల్ బ్లెస్సింగ్స్ వస్తాయంటే వస్తాయి. హల్లెలూయా. నీకు ఆల్రెడీ నీకు ఆత్మవరం ఉంటాయి, నువ్వు గ్రహించకపోయి ఉండవచ్చు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనము ఈ వరాలంటే ఎప్పుడు నీకు ఆపరేట్ అవుతాయంటే, నువ్వు దేవుని పని చేయడానికి నువ్వు సిద్ధపడినప్పుడు, దేవుని పనిలో నిమగ్నమైనప్పుడు, దేవుని పని నువ్వు చేస్తున్నప్పుడు, దేవునితో కూడా నడిచేటప్పుడు, దేవుని ఆ సిలువను ఎత్తుకొని నా దగ్గరకు వచ్చి నా సిలువ మోయడంటుండు కదా, అలా దేవుని సిలువను ఎత్తుకునేటప్పుడు వరాలన్నీ ఒకటి కాదు ఎన్నో, నీకు ఎన్ని కావాలో దేవుడు అన్నీ ఇచ్చి, అంటే తన పని నిమిత్తం అన్నీ ఇచ్చి వాడుకోవడం ప్రారంభిస్తాడు. అయితే ఇక్కడ ఆత్మవరాలంటే ఎన్ని ఉన్నాయో తెలుసుకున్నాం. ప్రాముఖ్యంగా 1 కొరింథీ 12వ అధ్యాయం 8వ వచనంలో ఇక్కడ ఆ మాటలో రెండు వచనాలు ఉన్నాయి, రెండు ఆత్మవరాలు ఉన్నాయి. ఏంటంట, ఒకనికి ఆత్మ మూలంగాను బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మ మూలంగా జ్ఞానవాక్యమును, the word of wisdom, the word of knowledge అని. చూడండి, ఈ రెండు ఈ వరాలు ఏంటి, అసలు ఈ వరాలు అంటే ఏంటి, దీని అర్థం ఏంటి, ఇవి ఎలా పనిచేస్తాయి, ఎవరికి వస్తాయి, ఇంకా ఎవరెవరు కలిగి ఉంటారు, ఇవి దీని ఉద్దేశం ఏంటి, ఇవి తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి, బుద్ధి వాక్యము. చాలామంది ఏం చెప్తుంటారంటే, అబ్బా ఈ మా పాస్టరు భలే వాక్యం చెప్తాడని చెప్తే, వాక్యం చెప్తే ఎట్టంటి వాళ్ళైనా సరే నవ్వకుండా ఊరిక ఉండలేరు, ఏదంటే వెంట్రుకలు గూస్ బంప్స్ వస్తాయి, చాలా బాగా చెప్తాడు, చాలా అందంగా వాక్యం చెప్తాడు, ఆయనకు బుద్ధి వాక్యం ఉంది, జ్ఞానవాక్యం ఉంది అంటారు. No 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 no. మీరు అన్నట్టుగా మీరు చెప్పి ఆ దైవసేవకుడికి ఆయన బుద్ధి వాక్యం లేదు, జ్ఞానవాక్యం లేదు, ఆయనకు ఉండేది బోధించే వరం. హల్లెలూయా. వాక్యాన్ని ప్రకటించే వరం అది. హల్లెలూయా. అంతేకాని బుద్ధి వాక్యం జ్ఞానవాక్యం కాదండి. హల్లెలూయా. బుద్ధి చూడండి, అపోస్తలుల పౌలు కొరింథు సంఘానికి చెప్తున్నాడు. అందుకే వాళ్ళల్లో స్పిరిచువల్ జీల్ ఉంది, ఆత్మీయ ఉత్సాహం ఉంది, కానీ ఆత్మీయ క్రమం లేదు వాళ్ళల్లో. అందుకే ఆత్మీయ క్రమాన్ని నేర్పిస్తూ ఈ వరాల గురించి పరిచయం చేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, ఈ బుద్ధి వాక్యము జ్ఞానవాక్యం దాదాపుగా రెండు ఒకటే, రెండు అయితే కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది అది ఒకలాగా పనిచేస్తే ఇది ఇంకోలాగా పనిచేస్తుంది. అది కొన్ని విషయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తే జ్ఞానవాక్యం మరికొన్ని విషయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. కానీ ఏమైతే ఒకటే, అంతిమ లక్ష్యం ఒకటే. హల్లెలూయా. దేవుని రాజ్య నిర్మాణం కొరకు, క్రీస్తు సంఘము క్షేమాభివృద్ధి కొరకు, ఏంటంటే అనేకులు మేలు పొందుటకు, కట్టబడుటకు, దీవించబడుటకు, ఆశీర్వదించబడుటకు, బలపడ్డకు, సరైన మార్గంలో నడుచుకుంటకు ఈ వరాలన్నీ ఉపయోగపడతాయి. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, బుద్ధి వాక్యమైన జ్ఞానవాక్యమైన అనేది చూడండి, జ్ఞానాభ్యాసం ద్వారా బైబిల్ని విపరీతంగా 200 సార్లు 300 సార్లు చదవడం వల్ల, అనేక పుస్తకాలు చదవడం వల్ల, జ్ఞానాన్ని ఆర్జించడం ద్వారా వచ్చే జ్ఞానం అయితే కాదండి ఇది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, జ్ఞానవాక్యం అనేది దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే జ్ఞానం అంటే మనుషుల ఆ జ్ఞానానికి మించింది, అసాధారణమైన జ్ఞానం, మనుషులకు అంతుపట్టని జ్ఞానం లాంటిది. హల్లెలూయా. బుద్ధివాక్యం అంటే ఒక దైవ ప్రత్యక్షతగా మనం చూడవచ్చు, సూపర్ న్యాచురల్ రెవల్యూషన్గా మనం చూడగలం. అంటే ఈ బుద్ధివాక్యం అనేది ఒక కొన్ని రకాల క్లిష్ట పరిస్థితులు వస్తాయండి. కొన్ని నిర్దిష్టమైన పరిస్థితుల్లో, కొన్ని ఆపదల్లో, కొన్ని ఇబ్బందుల్లో దేవుడు ఏం చేస్తాడంటే అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా నడుచుకోవాలా, ఎలా దిశానిర్దేశం, డివైన్ డైరెక్షన్, డివైన్ అండర్స్టాండింగ్, అలాగే డివైన్ ఇన్సైట్, దేవుడు ఒక అంతర్దృష్టిని చూపించడం, ఎలా నడుచుకోవాలో, ఎలా వెళ్ళాలో, ఎలా ఆలోచన చేయాలో దేవుడిచ్చే ఒక ప్రణాళిక, దేవుడు ఒక చిత్తాన్ని దేవుడు అక్కడ బుద్ధివాక్యం ద్వారా వారికి ఒక అవగాహన, ఒక దేవుడి ప్రణాళికను, దేవుని ఒక దైవ వ్యూహాన్ని దేవుడు తెలియజేస్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ వరం యొక్క ప్రత్యేకత ఏంటి, పర్పస్ ఏంటంటే, ఈ వరము ఏంటంటే సమస్యల్లో ఉన్నప్పుడు సంఘము కావచ్చు, వ్యక్తి కావచ్చు, దేశం కావచ్చు, గుంపు కావచ్చు, ఎవరైనా సరే సమస్యల్లో ఉన్నప్పుడు వారి సమస్యలను పరిష్కరించడానికి, ఒక క్లారిటీ ఇవ్వడానికి, అండర్స్టాండింగ్ ఇవ్వడానికి, డైరెక్షన్ ఇవ్వడానికి, ఏంటంటే డెసిషన్ మేకింగ్ తీసుకోవడానికి ఈ వరం ఉపయోగపడుతుందండి. హల్లెలూయా. అంతేగాని వాక్యాన్ని బోధించేది కాదు. హల్లెలూయా. చూడండి, ఉదాహరణకి ఒక 4, ఒక 3 ఉదాహరణ తీసుకుందాం. మొదటి రాజులు 3వ అధ్యాయం 16వ వచనం నుంచి 28వ వచనం వరకు చూస్తే, ఇక్కడ సొలొమోను దగ్గరికి ఇద్దరు పాపాత్మురాలు స్త్రీలు, వ్యభిచారం చేసే స్త్రీలు తమ ఇద్దరిని ఒకే కాలంలో ఇద్దరు బిడ్డలు కన్నప్పుడు ఒక స్త్రీ తన బిడ్డను చంపుకొని ఇంకొక బిడ్డను దొంగలించి ఎత్తుకున్నప్పుడు ఆ స్త్రీ గమనించి ఈ సమస్య వారి కుటుంబం నుంచి దాటి ఉంది, కుటుంబంలో ఎవరు పరిష్కరించలేకపోయారు, వాళ్ళ గ్రామంలో పరిష్కరించకపోయారు, వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ డిస్టిక్లో, వాళ్ళ మొత్తం స్టేట్లో అందరూ ఎవరు పరిష్కరించలేకపోతే చివరికి రాజైన సొలొమోను దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు సొలొమోను ఈ సమస్యను పరిష్కరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మొదటి రాజులు 3వ అధ్యాయం 28 వచనంలో చూస్తే అక్కడ ఇశ్రాయేల్ అందరూ కూడా ఈ సొలొమోను యొక్క దైవ జ్ఞానాన్ని చూచి వాళ్ళందరూ మరి ఆశ్చర్యపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 28 వచనంలో అంతటా ఇశ్రాయేల్ అందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుట యందు రాజు దైవ జ్ఞానము నొందినవాడని గ్రహించి అతనికి భయపడిరి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ క్లిష్టమైన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక డైరెక్షన్ని, ఒక క్లారిటీని, ఒక అవగాహనని, ఒక డెసిషన్ మేకింగ్ని దేవుడు ఏంటంటే అతని జ్ఞానము, బుద్ధి, కుశలతను మనం చూడగలం. హల్లెలూయా. ఒక కత్తి తీసుకురండి, బిడ్డను రెండు ముక్కలకి చేసి ఇద్దరికి అంటే అప్పుడు నిజమైన తల్లి అంటుంది, నా బిడ్డ నాకు ఇవ్వకైనా పర్వాలేదు, అతనికి ఆమెకే ఇచ్చేయండి అని, ఆ బిడ్డ క్షేమంగా ఉంటే చాలని అంటున్నప్పుడు అప్పుడు ఆడ మరి ఆమె అపన్నట్టు ఆమె అపవాది, లేదు లేదు ఆ బిడ్డను ఆ రెండు ముక్కలు చేసి చంపాల్సిందే, నాకు దక్కకూడదు తనకు దక్కకూడదు అన్నప్పుడు ఆ ఇద్దరి వ్యక్తుల స్త్రీల బుద్ధిని చూచి అందరూ నిజమే ఈ జ్ఞానము అనే సొలొమోను జ్ఞానాన్ని, బుద్ధి కుశలతను అక్కడ గమనించినట్టుగా చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇది ఏ పుస్తకాల్లో చదివితే వచ్చేది కాదు, దేవుడిచ్చే సూపర్ న్యాచురల్ ఒక గ్రహింపు అనుకుందాం. యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యులు ఏం చేస్తున్నారంటే ఒక స్త్రీని పాపాత్మ పాపంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి యేసును శోధించడానికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తో ఈ శాస్త్రులు పరిసయ్యులు సద్దూకయ్యులు మాట్లాడుతున్నారు. ఇదిగో ఈ స్త్రీ పాపంలో పట్టబడింది కదా, ఈ స్త్రీ పాపంలో పట్టబడింది కదా, అయితే ఈమెను మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టడం కరెక్టే కదా, అయితే నీవు ఏమి చెబుతావని ఆడ అడుగుతున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాటి మాటికి ఆయనని ప్రశ్నిస్తున్నప్పటికీ ఆయన మౌనంగా ఉండి నేల మీద ఏదో వ్రాత రాస్తున్నట్టుగా అయినప్పటికీ వారు ఇంకా ఎక్కువగా బలవంతం చేసినప్పుడు అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు అంటారు, మీలో ఏ పాపం లేనివాడు, మీలో ఏ పాపం లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు అందరూ కూడా చూడండి, అక్కడ వాక్యములో కింద ఫుట్ నోట్ రాయబడి ఉంటుంది. ఏంటంట, యేసయ్య ఆ బుద్ధి కుశలతను చూచి, బుద్ధి వాక్యాన్ని చూచి వారి అంతరంగంలో మనస్సాక్షి గద్దించబడిన వారై వారందరూ వెనుదిరిగిపోయినట్టుగా చూస్తున్నాం. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ వాక్యాన్ని బోధించలేదు, ఏమి చేయలేదు, కేవలం బుద్ధి కుశలతను ఉపయోగించాడు. మీలో పాపము ఉంటే, మీలో పాపం చేయని వారు ఎవరైనా ఉంటే మొదట రాయి వేయండి అన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మూడవది చూస్తే అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే పౌలును మరి ఇటలీకి బందీగా తీసుకెళ్తున్నారు. ఏంటంట, కైసరు ఎదుట హాజరుపరచడానికి. అయితే వారు వెళ్తున్న ప్రయాణంలో సముద్రం గుండా వెళ్తున్నప్పుడు రకరకాల దీవుల గుండా మరి హాల్ట్ తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక దీవులకు వచ్చినప్పుడు అపొస్తలుడు పౌలు, ఇదిగో ఇంకా కొంతకాలం ఇక్కడ ఆగుదాం, ఇప్పుడు వెళ్ళడం మంచిది కాదని ఒక రాబోయే విపత్తును, భవిష్యత్తును మార్గదర్శకంగా చెబుతున్నట్టుగా, డైరెక్షన్ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడున్న ఆ శతాధిపతి ఒప్పుకోకుండా లేదు మనం వెళ్ళాల్సిందని మరి బలవంతంగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు తర్వాత తెలిసింది, అపొస్తలుడు పౌలు మాట వినకుండా, అతను డైరెక్షన్ వినకుండా వెళ్ళినప్పుడు అప్పుడు కానీ తెలిసింది. హల్లెలూయా, హల్లెలూయా. 14 రోజులు ఆహారం లేక అల్లాడిపోయారు. సూర్యుని చూడక, నక్షత్రాలు చూడక మరి ఆ గాఢంధకారంలో వారు సంచరించవలసి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇలాగా బుద్ధి కుశలత అనేది ఏంటంటే ఒక భవిష్యత్తుని మార్గదర్శకత్వంగా చూపిస్తుంది. చూడండి, ఇక్కడ ఆ బుద్ధి వాక్యాన్ని తర్వాత అలాగా జ్ఞానవాక్యానికి తేడా ఏంటంటే, బుద్ధి వాక్యము కేవలము ఆ ఫ్యూచర్ని గురించి ఫోకస్ చేస్తుంది. అయితే జ్ఞానవాక్యం అనేది ఏంటంటే దాదాపుగా పాస్ట్ని అంటే గత కాలాన్ని ప్రస్తుత కాలాన్ని మీద ఫోకస్ చేస్తుంటుంది. ఇదే ఈ రెండింటికి తేడా. కానీ రెండు మరి ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తుంటాయి, కానీ అంతిమ లక్ష్యం అయితే ఒకటే. హల్లెలూయా. అయితే ఇప్పుడు జ్ఞానవాక్యం అంటే ఏంటి తెలుసుకుందాం. హల్లెలూయా అంటే the word of knowledge. జ్ఞానవాక్యం అంటే ఏంటి అంటే జ్ఞానవాక్యం, జ్ఞానయుక్తమైన వాక్యం అంటే మాటలు, జ్ఞానయుక్తమైన మాటల ఓకే అలాగే అనుకుందాం. అంటే మాటలు అంటే సమాచారం, అంటే దైవ సంబంధమైన సమాచారం అనుకుందాం, డివైన్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు. హల్లెలూయా. చూడండి, ఇది కూడా ఈ జ్ఞానవాక్యం అనేది కూడా పుస్తకాలు చదవడం వల్ల, బైబిల్ చదవడం వల్ల, ఏదంటే కొన్ని సమస్యల్ని కొన్ని వాటిని సాధన చేయడం వల్ల కొన్ని అనుభవాలు గుండా చాలామంది ఎక్స్పర్ట్నెస్ పొందుకుంటారు. అలా పొందుకున్న ఆ ఎక్స్పర్ట్నెస్ని, జ్ఞానాన్ని అంత కలిపి జ్ఞానము అంటారు. హల్లెలూయా. దాన్నంతా కూడా జ్ఞానం అంటారు, కానీ ఆ జ్ఞానవాక్యం అన్నారు, వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ అన్నారు. హల్లెలూయా. చూడండి, 119 కీర్తన 18 వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కీర్తనకాడు ఏమంటాడు? 119వ కీర్తన 18 వచనంలో చూసినట్లయితే, నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కళ్ళు తెరుము. హల్లెలూయా. నీకు 5 పెనిమిట్లుండిరి ఇది వరకు, ఇప్పుడైతే ఉండే వ్యక్తిని పెనిమిటి కాడని చెప్పినప్పుడు ఈ విషయము ఆమె భర్తలకు కూడా తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఈమె నీవు ప్రవక్తవని తెలిసి తన పరిస్థితి మార్చుకొని తన ఏంటంటే తను ఒక డివైన్ డైరెక్షన్గా మారిపోతూ ఉంది. తన పరిస్థితిని అంతా మార్చుకొని ఆమె జీవితం కట్టబడతా ఉంది. ఒక కొత్త ప్రణాళికలోనికి, ఒక ప్రత్యేకమైన డైరెక్షన్లకి ఆమె వెళ్ళిపోతున్నట్టుగా చూస్తూ ఉన్నాం ఈ వరం ఆపరేట్ అవ్వడం వల్ల. అలాగే చూడండి, అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయము 1 నుంచి 10 వరకు చూస్తే ఇక్కడ పేతురు అననీయ సప్పీరాలను చూస్తే, అననీయ తన పొలమును అమ్మి దేవునికి ఇస్తానని కానుక తెచ్చినప్పుడు అతడు మోసం చేస్తున్నాడు, కొంత ధనాన్ని దాచాడని పేతురికి ఎలా తెలిసిందండి? కేవలము జ్ఞానవాక్యం దగ్గర, అంటే మరుగైన విషయము అక్కడ అర్థమైపోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అతని అంతరంగంలో అతనికి తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మనం చూసినట్లయితే అపొస్తలుల కార్యం 9వ అధ్యాయం 10వ వచనం చూస్తే అననీయకి సౌలుకి మధ్య మనం చూసినట్లయితే అననీయ అనే ఒక దైవసేవకునితో దేవుడు మాట్లాడుతున్నాడు. అననీయ, నువ్వు వెళ్ళి సౌలును అభిషేకించు అంటే అప్పుడు సౌలు ఆ అననీయ అంటున్నాడు, సౌలును ఎక్కడున్నాడో తెలియదు, అతను ఎప్పుడు చూడలేదు, అయినప్పటికీ అతను ఎక్కడున్నాడో గ్రహిస్తూ ఉన్నాడు. ఎక్కడున్నాడో తెలుసుకొని అతని స్థితిని తెలుసుకొని జ్ఞానంతో గ్రహించి అతనికి దగ్గరికి వెళ్ళి మరి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది కూడా జ్ఞానవాక్యం ఆపరేట్ అయ్యేటప్పుడు ఇలాంటి లక్షణాలు కనబడతాయి. అలాగే చివరిగా చూడండి, అగబు అనే ప్రవక్త అపోస్తల కార్యము 21వ అధ్యాయం 10వ వచనంలో అగబు అనే ప్రవక్త ఏం చేస్తుంటే అపోస్తలులైన పౌలును డైరెక్ట్ చేస్తున్నాడు, అపోస్తలులైన పౌలును దిద్దుబాటు చేస్తున్నాడు, అపోస్తలులైన పౌలును ప్రోత్సహిస్తున్నాడు. పౌలు, రాబోయే రోజుల్లో నీకు అనేకమైన హింసలు ఉపద్రవాలు వస్తాయి, నిన్ను అరెస్ట్ చేస్తారు, అయినప్పటికీ ధైర్యంగా ఉండు, ఈ దేవుని చిత్తం చేయని డైరెక్ట్ చేస్తున్నట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. ఇలాగూ చూడండి, బుద్ధి వాక్యం చూసాం, జ్ఞానవాక్యం చూసాం. ఇవన్నీ కేవలము సేవకులకి, పాస్టర్లకి, బోధకులు కాదు, ఎవరికైనా వర్తిస్తాయి. ఇంకోటి చూడండి, వరాలు తెలుసుకున్నా కదా, వరాలు తెలుసుకున్న తర్వాత ప్రభువా ఈ వరం నాకేని నువ్వు అడగడంలో తప్పులేదు. అడిగినంత మాత్రాన నువ్వు అడిగితే ఆ వరము నీకు దేవుడు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. హల్లెలూయా. ఎందుకంటే ఆ సామర్థ్యం నీకు అవసరమైనప్పుడు. హల్లెలూయా. చూడండి, ఉదాహరణకి నువ్వు నీటి మీద నడవాల్సిన అవసరం లేదు, కానీ ప్రభువా నీటి మీద నడిచే వరం నాకు ఈ అని అడిగితే దేవుడు ఎందుకు ఇస్తాడు? నువ్వు సముద్రంలో ఒకవేళ చేపలు పట్టేవాడిగా ఉంటే చేపలు పడుతూ సువార్త చెప్తే నీకు ఆ వరం ఇవ్వచ్చు. హల్లెలూయా. కానీ అడగడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు మనం చాలా వరాల గురించి తెలుసుకున్నాం. రాబోయే రోజుల్లో మరి ఇంకొన్ని వరాల గురించి తెలుసుకుందాం. చూడండి, ప్రాముఖ్యంగా మత్తయి రాసిన సువార్త 6:33 చూస్తే దేవుని రాజ్య నిర్మాణం కొరకే ఈ వరాలు వాడబడతాయి. కనుక నీకు ఇందాక చెప్పారు కదా, మరి నాకు ఆత్మవరాలు లేవని అంటున్నావు కదా, దేవుడు నీకు ఆత్మవరాలు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. దయచేసి నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేయి, కళ్ళు మూసుకో. ఓ స్తోత్రం తండ్రి, thank you lord. జంతీనా రివ క్లౌశన హజోలో బిరందన రివికరావుదన లబ ఏ రవ శరిందని కనదల. తండ్రి స్తోత్రం నాయన, ఆత్మవరాల గురించి తెలుసుకున్నాం ప్రభా. తండ్రి ఆత్మవరాల గురించి మీరు అనేకులకి తెలియజేస్తున్నారు ప్రభా. ఈ ఆత్మవరాలను నేను మీకు అనుగ్రహించబోతున్నానని ముందుగానే తెలియజేస్తున్నారు ప్రభా, ప్రకటిస్తున్నారు తండ్రి. ఓ జకలో రివన్ సరదన కో గరిమ శరగలవుతన ఎజోలో బిరంతన రిగలశల. ఓ స్తోత్రం నాయన, ఇదిగో ప్రభా, ఇదిగో ఒక ప్రత్యేకంగా నాయన ఒక సంఘములో ఇదిగో ఒక స్త్రీ పరిచర్య చేస్తుంది ప్రభా. ఇదిగో జమ తిరాగలశల ఓ దేవ శరలబ, ఇదిగో ఆ స్త్రీకి నాయన ఇదిగో ప్రభా, ఇదిగో నాయన సీమ ఆ సంఘం ఎప్పుడు సమస్యలతో కూడా ఉంటూ ఉంటుంది ప్రభా. అయితే ఇదిగో ఆ నాయన ఆ సేవకురాలికి ప్రభా ఇదిగో ఈ జ్ఞానం నాయన విజ్డమ్ ఆఫ్ నాలెడ్జ్ని ఇదిగో మీరు అనుగ్రహించబోతున్నారు. జకలో ఆమె పరిచర్యను చూచి, ఆమె నమ్మకత్వాన్ని చూచి ఇదిగో క్రొత్త వరాన్ని ఆమె అనుగ్రహించబోతున్నారు. జలో క్రియాసన ధర ఈ వరము తర్వాత ఇదిగో నాయన వరం పొందబడిన తర్వాత ఇదిగో వారి మందిరము ఇదిగో నాయన ఉన్నతంగా ఎత్తబడుటను వారు చూడగలగబోతున్నారు తండ్రి. జలో రివ శరగల ధర ఓ రిమిక్ర ఇదిగో తండ్రి అయ్యా ఒక సహోదరి ఓ రిమ కళాధర కన్నీటితో అడుగుతోంది ప్రభా. జమే లివి ఖరాదనల అయ్యా నాకు ఏ వరము లేదు, ఏ వరం లేదని అడుగుతున్నా ప్రభా. ఇదిగో దేవుడు ఆమెకి నాయన మల్టిపుల్ బ్లెస్సింగ్స్తో నింపబోతున్నాడు. అయితే జక దిరాల కుమార్తె జేతో నివేర శియాలలబా ఇదిగో తీర్మానం చేసుకును. వాక్యం వింటుండగానే ఇదిగో ప్రార్థన చేస్తుండగా ఇప్పుడే తీర్మానం చేసుకో ప్రభా, అయ్యా ఇదిగో నీ రాజ్యం నీతిని వెతుకుతానని నువ్వు తీర్మానం చేసేటప్పుడు దేవుడు ఒక్కొక్క వరము ఇచ్చి నిన్ను వాడుకోబోతున్నాడు. జలోరియాలబా యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, హల్లెలూయా.